ఇప్పుడు మీరు చూస్తున్న ప్రసిద్ధ సిద్ధులయ్య కోన ఆలయం నెల్లూరు జిల్లాలోని సైదాపురం మండలం దగ్గరుంది. నెల్లూరు నుంచి సిద్ధులయ్య కోన సుమారుగా 50 కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ ఆలయానికి మా ఫ్యామిలీతో సహా మొక్కుబడి తీర్చుకునేదానికి వచ్చున్నాను. ఇప్పుడు ఈ ఆలయానికి రావడం నేను మూడోసారి. ఇక్కడికి వచ్చి ఈ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత నాకు మంచి అనుభవాలు ఎదురయ్యాయి. అందువల్ల అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ ఆలయాన్ని మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన, ఎంతో ప్రశాంతంగా ఉండే ఆలయము. ఈ కొండపైన సిద్ధులు ఒకప్పుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళట. ఈ ఆలయానికి సుమారుగా 2000 సంవత్సరం నాటి చరిత్ర కూడా ఉందని చెప్తున్నారు. ఇప్పుడు మనం వెళ్ళే దారి దట్టమైన పచ్చని అడవులతో నిండి ఉంటుంది. ఈ కొండ కోణంలోని సిద్ధులయ్య స్వాములు స్వయంభుగా వెలుసున్నారు. ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడ సిద్ధులు ఘోర తపస్సు చేసేవాళ్ళు. అది అకస్మాత్తుగా ఒక బోయవాని కంటపడద్ది. వారిని చూసిన అతనికి మేము ఇక్కడ ఉండే సంగతి ఎవరికి చెప్పొద్దని చెప్తారు. ఒకవేళ ఈ విషయం నువ్వు బయట పెడితే నువ్వు మరణిస్తావని శాపం పెట్టడం కూడా జరగద్ది. అయితే అతను అనుకోని పక్షంలో గ్రామస్తులకి ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. అప్పుడు ఈ సిద్ధులను చూసేదానికి గ్రామస్తులు వస్తే వీళ్ళంతా శిలారూపంలో మారిపోతారు. ఆ సిద్ధులు ఇప్పుడు ఈ కొండ గృహల్లో శిలారూపంలో ఉండి మనం కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా తీరుస్తుంటారండి. ఇప్పుడు ఈ కొండ గృహల్లో ఉండి సిద్ధలేశ్వర స్వాముల్ని మనం ప్రత్యక్షంగా దర్శనం చేసుకుంటాము. ఈ కొండపైన ఎంతో ప్రశాంతమైన శివాలయం కూడా ఉంది. దాన్ని కూడా కొద్దిసేపట్లో మనం దర్శనం చేసుకుంటాము. అలాగే ఈ సిద్ధలేశ్వర స్వామి ఆలయంలో నాగదోషం ఉండే వాళ్ళకి కూడా ప్రత్యేక పూజలు చేస్తుంటారు. హాయ్ అండి, ఈరోజు మనం సిద్ధులయ్య కోన ఆలయంలోకి ప్రవేశిస్తున్నాము. ఇది ఒక చిన్న గృహ అండి. ఇప్పుడు దాని లోపలికి మనం వంగి వెళ్ళాలి. చూద్దాం రండి. ఇక్కడ భక్తుల అకాల కోరికలు కూడా సిద్ధిస్తూ ఉండటంది ఈ కొండకు సిద్ధుల కొండని కూడా పేరు వచ్చింది. ఈ కొండ గృహాల్లోని సిద్ధులు విగ్రహాలుగా మారడం వల్ల ఇక్కడ ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఇది చిన్న కొండ గృహ అండి. అందువల్ల ఇక్కడికి వెళ్ళేటప్పుడు వంగి వెళ్ళాలి.
చూడండి, ఇక్కడంతా నాగేంద్ర స్వాములు ఉన్నారు. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఉన్నారు.
ఈ గృహలో ప్రవేశించగానే ముందు విఘ్నేశ్వర స్వామి, అమ్మవారు, ఆంజనేయ స్వామి, నాగేంద్ర స్వాములు ప్రత్యక్షమవుతారు. వీరికి మనం పూజించుకొని తర్వాత సిద్ధులయ్య స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించబోయేది సిద్ధులయ్య స్వాములండి. ఈ సిద్ధులయ్య స్వాములు ఇక్కడ విగ్రహ రూపం నుండి భక్తుల కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తుంటారు. ఇప్పుడు సమయానికి నాకు మైక్ వర్క్ చేయలేదండి, అందువల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ పవిత్రమైన స్థల పురాణము, పూజా విధానం ఇక్కడుండే అర్చకుల ద్వారా మనం తెలుసుకుందాము. ఇక్కడుండే అర్చకులు ఎంతమంది భక్తులు వచ్చినా ఎంతో ఓర్పుతో ప్రశాంతంగా కూడా పూజ చేస్తారండి. కాబట్టి ఇప్పుడు స్థల పురాణం గురించి అర్చకుల ద్వారానే మనం తెలుసుకుందామండి.
ఫస్ట్ ఆయన నవకోటి సిద్ధేశ్వర స్వామి అన్నగారు, రెండు ఆయన నవనాథ సిద్ధేశ్వర స్వామి, మూడు ఆయన సారంగధరుడు. అన్న తమ్ములు వీళ్ళిద్దరు యొక్క శిష్యుడు సారంగధరుడు. వీళ్ళు 800 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ లాస్ట్ ఆయన సారంగధరుడు ఆయన గిరిజనుడు. ఈ వేట మార్గంకి వచ్చినప్పుడు వీళ్ళు శివధ్యానంలో ఉన్నప్పుడు ఇక్కడ ఎవరో తిరుగుతున్నాడు అని చెప్పి వీళ్ళిద్దరూ కుందేలు రూపంలో వెళ్తారు ఆ వేటగాడి దగ్గరికి. ఆ వేటగాడు కుక్కని వెంట తీసుకొచ్చుంటే ఈ కుందేలు కుక్క వెంటబడి వాళ్ళు ఇక్కడికి రప్పించుకుంటారు. స్వామి సన్నిధిలో వచ్చి స్వామి ముందు ఆడుతూ పాడుతూ ఉండుండేవి. ఇతను వేట మార్గంకి కొంత సమయానికి ఇంటికి వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతుంది. వీళ్ళిద్దరూ ఆయన మనసు కూడా మార్చి ఇక్కడ సన్నిధానానికి రప్పించుకొని వీళ్ళు శివధ్యానంలో ఉంటారు. అతను వేటగాడు వచ్చి తొంగి చూడంగానే ఈ కొండ కింద నుంచి కుక్క కుందేలు ఆడుతూ పాడుతూ ఉండుండేటి. ఇతను చూసి ఆశ్చర్యపోతాడు. ఎవరయ్యా మీరు ఇక్కడ ఉన్నారు, ఏంది ఇక్కడ ఏం అవసరం అని చెప్పి వీళ్ళని ప్రశ్నించి మాట్లాడతాడు. మాట్లాడి మాట్లాడి కొంతసేపటికి కళ్ళు తిరిగి పడిపోతాడు. వీళ్ళు స్వప్నంలోంచి లేచి వచ్చి నీళ్లు చల్లి లేపుతాడు ఆ వేటగాడిని. ఏ రబ్బాయి ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏం అవసరం, వెళ్ళిపో నువ్వు ఇక్కడ నుంచి, నువ్వు ఉండకూడదు ఇక్కడ అంటే, ఎందుకు ఉండకూడదు, నీకేం అవసరం అని చెప్పి వాళ్ళని ఎదిరించి మాట్లాడతాడు. వీళ్ళిద్దరూ మేము ఎవరో టైం వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది, అప్పుడు నువ్వు మా సన్నిధానానికి నువ్వే వస్తావంటే, లేదు మీరు చెప్పండి, ఇక్కడ నుంచి చెప్పందే నేను ఇక్కడ నుంచి బయలుదేరను అని చెప్పి చెప్తాడు. పట్టుబట్టి వీళ్ళిద్దరి దగ్గర మాట తీసుకుంటాడు. మేము ఇక్కడ ఉన్నట్టు ఎవరికి చెప్పకూడదు అని చెప్పి ఆ వేటగాడి దగ్గర ఆ మాట తీసుకొని వెళ్ళిపోతాడు ఆ వేటగాడు. ఇంటికి వెళ్ళిపోయి తర్వాత రోజు ఇట్టే కాషాయ వస్త్రాలు ధరించి ఇంట్లో రెండు రాళ్ళు తీసుకెళ్ళి ఓం నవకోటి సిద్ధేశ్వరాయ నమః, నవనాథ సిద్ధేశ్వరాయ పంచాయతీ మంక్షాన్ని జరుపుకుంటూ రోజు ఇక్కడికి వచ్చి వీడిని సన్నిధానంకి వచ్చి దండం పెట్టుకొని మనసులో ప్రార్థించుకొని వెళ్తూ ఉండేవాడు. కొన్ని రోజులకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు భార్య పిల్లకాయలు ఆశ్చర్యపడిపోయి మా ఆయన ఏదో పూజలు చేసి ఏదో చేస్తున్నాడు అని చెప్పి రాజుల గారికి 800 సంవత్సరాల క్రితం రాజులు పరిపాలించారు కాబట్టి రాజుగారికి చెబుతారు. అప్పుడు ఇలా జరుగుతుంది, మా ఆయన అడవికి పోయి జంతువులు కొట్టుకొచ్చేవాడు, మారిపోయి ఏదో పూజలు అవి చేస్తున్నాడు రాజుగారు, మీరు ఒకసారి చెప్పండి అని చెప్పి చెప్తుంటారు. ఇక్కడికి వచ్చేటప్పుడే 2 సార్లు ఆపి తప్పించుకొని గమ్ముకు వచ్చేస్తుంటాడు ఇక్కడికి. మూడోసారి పట్టుబట్టి స్వామి ఆయన పట్టుబట్టి, రాజుగారు మీ ఏమరా ఇలా చేస్తున్నావు, ఏంది నీకేమైంది చెప్పు, మేము కాపాడుకుంటాం నిన్ను, ఏదైనా ఏమైనా చంపేసావా, ఏమైనా గొడవలు పెట్టుకుని ఏమైనా చేసుకున్నావా, ఏ ఇబ్బంది అయినా చెప్పు, మేము కాపాడుతామని చెప్పి చెప్తాడు. వీళ్ళిద్దరూ మాట ఇచ్చి ఉంటాడు కదా మేము ఇక్కడ ఉన్నట్టు చెప్పకూడదు అని. ఆ వేటగాడు చితి పేర్చండి, గంధపు చితి మీద పునుకొని పలానా ఉత్తరపు దిక్కులో నవకోటి సిద్ధేశ్వర స్వామి నవనాథ సిద్ధరయ్య స్వామి కొలువు తీరున్నారని చెప్పి చెప్తాడు. వాళ్ళు ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళు శిలామూర్తులుగా మాడిపోయి ఉంటారు. మొట్టమొదట వీళ్ళు కొండ కింద వచ్చి ప్రార్థన చేసి ధ్యానం చేసుకునేటప్పుడు మోగ జంతువులు వచ్చి వీళ్ళు చుట్టూ తిరిగి వాటి మోగ ప్రేమని అర్పిస్తాయి స్వామివారికి. ఆ స్వామి మీకు ఏం వరం కావాలో కోరుకుంటే మీకు మాకు ఈ కొండ మీద ఉన్నాడు మాకు గొప్ప వరం, అంతకు మించి మాకు ఇంకేం వద్దు అని చెప్పి తదాస్తు అని అనుగ్రహం ఇస్తాడు.
అక్కడికి అయిపోతుంది. రాజరాజేంద్ర కుమార్ సారంగధరుడుగా ఆయన్ని ప్రతిష్ఠ చేస్తారు. వీళ్ళిద్దరు స్వయంభులు, నవకోటి సిద్ధేశ్వర స్వామి, నవనాథ సిద్ధేశ్వర స్వామి, అన్నా తమ్ములు వాళ్ళిద్దరు యొక్క శిష్యుడు సారంగధరుడు. 800 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ గుడి ఉంది. మనకు తెలిసి 400 సంవత్సరాల క్రితం నుంచి ఈ వారికి నిత్య పూజలు, అభిషేకాలు, అలంకారాలు ఇలా జరుగుతాయి. సోమవారం అంటే వెండి కిరీటాలతో అలంకారం అలా ఉంటుంది విశిష్టత సోమవారం అయితే. విడి రోజులు ఏంటంటే ఇలా నిజరూప దర్శనంలోనే మనకి దర్శన భాగ్యం కల్పిస్తాడు. ఇక్కడ మంత్రపుష్పం అనేది ఏదన్నా ఒక సంకల్పం, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఆరోగ్యం, కోర్టు విశేషాలు, భార్యాభర్తల విశేషాలు కానీ ఏమన్నా మనసులో ప్రార్థించుకొని స్వామి శిరస్సు మీద పెట్టి పూజ చేసి ప్రార్థించుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయంటే స్వామి శిరస్సు మీద నుంచి పూలు పడతాయి. లేదు అలాగే ఉండిపోతే చాలా లేట్ అని, వెనక పడిపోతే జరగదని ఇక్కడ గుడి ప్రత్యేకత.
అప్పటి మూగజీవాలు గుర్తుగాని ఇప్పటికీ ఏదో ఒక మూగజీవాలు ఇక్కడ పెంచుతూనే ఉంటారు. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించేది స్వయంభుగా వెలిసిన నవకోటి సిద్ధేశ్వర స్వామి అండి. తర్వాత రెండవ మూర్తిగా నవనాథ సిద్ధేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఆయన భక్తుడైన సారంగధుడిని కూడా ఇక్కడే ప్రతిష్ఠించున్నారండి. ఈ ఆలయంలో భక్తుల కోరికలు ఖచ్చితంగా నెరవేర్చేదానికి విశేషమైన పూజ మంత్రపుష్పం అండి. ఈ పూజలో భక్తులు తమ కోరికలు కోరుకుని స్వామి తలపై పుష్పాన్ని ఉంచుతారు. ఆ పుష్పం వెంటనే కానీ కింద పడితే స్వామి మనకు వరాలు ఇచ్చినట్టు. ఇప్పుడు ఆ మంత్రపుష్ప పూజా విధానం కూడా మనం చూద్దామండి.
ఇంటి పేరు మీరు ఎవరి మీద ప్రార్థించుకున్నారో పేరు చెప్పండి. ఇంటి పేరు కాళహస్తి దినేష్.
కాళహస్తి. కాళహస్తి దినేష్.
స్వామి శంభుమూర్తి మహాలింగమూర్తి మహాదేవ శంభు కాళహస్తి వారి సంస్థానం కదా ఆశ్రమం దినేష్ నామధేయస్య వారి కుమారుని కుమార్తెను కాల్చాంచారు కదా ఆశ్రమం. ఓంకార ప్రళయకారి అకాల ఆశ్రమం. శ్రీ నవకోటి సిద్ధేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నవనాథ సిద్ధేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. సారంగధరామప్రియ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. మీ దర్శనార్థం పుత్రపోటి నూరేళ్ళ కవచమంతు లక్ష్మీ విగ్రహం స్థానయేసు ఇలయేసు దైవాలుగా నమ్మినారు కదా ఆస్వం. మీ బిడ్డలు మీ కొండకు వచ్చి మీకు ధూపదీప నిద్రలు ఎదుట నిలిచి వారు మొరాలిస్తున్నారు కదా ఆస్వం. ఏక పుష్పం.
ఈ కొండపైన శివాలయం ఉందంట, అది కూడా ఇప్పుడు చూద్దాం మనం. రండి వెళ్దాం. ఎంత బాగున్నాయండి చూసేదానికి ప్రశాంతంగా. ఇక్కడ ధ్యానం చేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద కొండలు, పెద్ద పెద్ద కొండలు. అటు వెళ్తే శివాలయం వస్తుంది.
ఈ కుడి చేతి వైపు మెట్లున్నాయండి. అటువైపుగా వెళ్తే మనం కొండ కింద ఆశ్రమం ఉంది, దాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఎడమ వైపుగా వెళ్తే ప్రశాంతమైన శివాలయం ఉంది. ఇప్పుడు అది దర్శనం చేసుకునేదానికి వెళ్తున్నాము.
ఇక్కడంతా ఔషధ మొక్కలు ఉన్నాయండి. ఇక్కడేనా శివాలయము? అన్న శివాలయం ఇక్కడేనా?
చాలా రోజులు గ్యాప్ తర్వాత కొండెక్కాను కాబట్టి కొంచెం ఆయాసంగా కూడా అనిపిస్తుంది.
వచ్చేసాము శివాలయం దగ్గరికి. చూడండి ఎంతో బాగుంది ప్రశాంతంగా.
స్వామి సన్నిధికి వచ్చేసాం కాబట్టి ఇంతసేపు పడ్డ ఆయాసం అలుపంతా పోయి ఎంతో ప్రశాంతంగా ఉందండి.
ఈ కొండ కింద ప్రాంతంలో మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఒక ఆలయం కూడా ఉంటుందండి. అక్కడ నవగ్రహాలకి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఆలయాన్ని కూడా నిర్మించుంటారు. ఈ శివాలయం కొండ గృహాల మధ్యలో ఉందండి. ఇప్పుడు ఈ గృహ మధ్యలో మనం శివయ్యని దర్శనం చేసుకునే దానికి వెళ్తున్నాము. ఈ గృహలో పెద్ద ఎక్కువ హైట్ లేదండి, ఇది 6 అడుగులు 6.5 అడుగు వరకే ఉంది. చాలా బాగా ప్రశాంతంగా ఉందండి. ఈ గృహలో శివయ్య ఉన్నాడు, శివయ్యని దర్శనం చేసుకుంటాం మనం.
ఇక్కడ స్వామికి మనం స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చు. ఈ స్వామిని తాకొచ్చు కూడాను.
నమః శివాయ.
ఇక్కడ అమ్మవారు ఉన్నారండి, నందీశ్వరుడు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ధ్యానం మందిరం లాగుందండి. ఇది సుమారుగా 800 సంవత్సరాల నాటి పురాతన టెంపుల్. అంటే ఇక్కడ స్వయంభుగా వెలిసినాడు స్వామి. ఇప్పుడు ఈ స్వామి దగ్గర మనం ఏదైనా అనుకుంటే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. చాలా బాగుందండి ఇక్కడ. ఇక్కడ ఉండే శివాలయంకి ఎదురుగా ఒక విశిష్టమైన వృక్షం ఉందండి. ఆ వృక్షానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇప్పుడు ఆ వృక్షాన్ని గురించి కూడా మనం కొంచెం చూద్దాము, తెలుసుకుందాము. ఇదే అండి ఆ వృక్షము. ఇక్కడ ముడుపులు కడుతున్నారు. అక్కడ కొండ ఉంది చూడండి, పెద్ద కొండ. నేను ఫస్ట్ టైం వింటున్నాను గొట్టి చెట్టు అని. ఇక్కడ వాళ్ళు దీన్ని గొట్టి చెట్టు అని పిలుస్తారంట. ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి ఇక్కడ మొక్కలన్నీ చాలా బాగా వేపుగా పెరుగున్నాయండి. ఎన్నో ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి. దాంట్లో ఈ మొక్క చాలా విశేషమైంది. చూడండి, ఇప్పుడు మీకు ముడుపులు కూడా చూపిస్తాను. చూడండి, కట్టున్నారు. జమ్మి చెట్టుకి, మర్రి చెట్టు లేదంటే బిల్వ వృక్షానికి పూజ చేస్తాము. మన కోరిన కోరికలన్నీ తీరాలంటే ఆ వృక్షానికి ఏదన్నా ముడుపులు కడుతుంటాము. ఇప్పుడు ఇక్కడ గొట్టి చెట్టు అంట. గొట్టి చెట్టు అంటే ఇది చూసేదానికి మనకి రేగు చెట్టు లాగుంది. కావాలంటే మీకు ఆకులు కూడా చూపిస్తాను చూడండి.
ఈ చెట్టు చూసేదాన్ని కంప్లీట్గా రేగు చెట్టు లాగుంది, కానీ రేగు చెట్టు కాదు, గొట్టి చెట్టు అంట. కాయలు కూడా రేగికాయలు ఉన్నట్టే ఉన్నాయండి. చెట్టు నిండా ఫుల్గా కాయలు కూడా వచ్చున్నాయండి. నాకైతే ఈ పవిత్ర వృక్షం గురించి అసలు ఏం తెలియదండి. మీరు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి.
ఈ వృక్షానికి మన కోరిన కోరికలు తీరాలంటే ముడుపులు కడుతున్నారు. సంతానం కోసం లేదంటే వివాహం కోసం, ఇంకా మనకి ఏ కోరికలు కోరాలని కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతాయంట. అందువల్ల ఇక్కడ చాలా మంది ముడుపులు కడుతున్నారండి.
నెక్స్ట్ ఇక్కడ నాగదోషం ఉండే వాళ్ళకి నాగదోషం పోయేదానికి విశేషమైన పూజలు, అభిషేకాలు కూడా చేస్తుంటారు. అలాగే కొండ దిగువ ప్రాంతంలో ఆశ్రమం కూడా ఉంది. అక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతుంటుంది. ఈ ఆలయానికి సోమవారం కార్తీక మాసంలో విపరీతమైన భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తమ కోరికలు నెరవేర్చుకుంటుంటారు. మాకైతే ఈ స్వామిని దర్శించుకున్న తర్వాత ఎప్పటి నుంచో తీరని కోరికలు తీరాయి కాబట్టి ఈ స్వామి మీద ప్రగాఢ నమ్మకం ఏర్పడింది. కాబట్టి మీరు కూడా ఈ స్వామిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను. కార్తీక మాసం అయితే వనభోజనాలు చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఎంతో ప్రశాంతమైన ప్లేస్ అండి. ఇక్కడ ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది.
ఈరోజు వీడియోలో మీకు సిద్దులయ్య కోనను చూపించినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ స్వామిని మీరు కూడా దర్శనం చేసుకొని మీకు ఎప్పటి నుంచో తీరని కోరికలు తీర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వస్తే మీకు కంపల్సరీగా మీకు తీరని కోరికలన్నీ తీరుతాయండి. వివాహం కాని వాళ్ళకి లేదా సంతానం లేకుండా ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. అంటే ఇక్కడ మంత్రపుష్పం పెడతారు, అప్పుడే మనకి తెలిసిపోద్దండి మన కోరిక తీరద్దో లేదని. మీరు అందువల్ల ఖచ్చితంగా మీరు ఈ స్వామిని దర్శనం చేసుకోండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. మనసు బాగలేని వాళ్ళకి కూడా ఎంతో హ్యాపీనెస్ కలగద్దండి. ఇక్కడ కానీ కొంచెం కూర్చుంటే చాలు. ముఖ్యంగా ఇక్కడ కార్తీక మాసంలో అయితే ఎక్కువ రష్ ఉంటుందండి. ఇప్పుడు విశేషమైన రోజులు కాదు కాబట్టి ఎక్కువ జనం లేరు. ఇలాంటప్పుడు వస్తే నాకు బాగుంటుందండి ప్రశాంతంగా. ఎక్కువ రష్ ఉన్నప్పుడైతే మనకి పీస్ఫుల్ ఉండదు. మనం ఎప్పుడైనా టెంపుల్కి వచ్చేటప్పుడు నార్మల్ రోజుల్లోనే రావాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ పూజారి కూడా మనకి బాగా సహకరించి బాగా పూజ చేస్తారు. ఎంతో హ్యాపీగా ఉంటుంది ఇక్కడికి వస్తే. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే మాకు జరిగాయి కాబట్టి నేను చెప్తున్నాను. మేము మళ్ళీ మొక్కుబడి తీర్చుకునేదానికని ఇక్కడికి వచ్చాము. ఈ వీడియో చూసారు కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks అండి, బాయ్ అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.